జై శ్రీరామ్. డియర్ ఫ్రెండ్స్, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటున్నామంటే, ఈ యావత్ సృష్టికి కారణమైన అలాగే సృష్టికి ఆది మధ్యంతములైన స్త్రీ యొక్క వైశిష్ట్యత గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆ భగవంతుడు సృష్టి మొదలుపెట్టేటప్పుడు ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులను సృష్టించాడు. అయితే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులను నాలుగు భాగాలుగా చేశాడు. అవి జరాయుజములు, అండజములు, ఉద్బీజములు, స్వేదజములు. జరాయుజములు అంటే మావి చేత పుట్టినవి, అంటే మనుష్యులు, కుక్కలు, ఏనుగులు, నక్కలు, ఇలా కొన్ని జంతువులు. తరువాత అండజములు అంటే గుడ్డు పగిలి గుడ్డు లోపల నుంచి పుట్టినవి, పక్షులు మొదలైనవి. తరువాత ఉద్బీజములు అంటే భూమిని చీల్చుకుంటూ పుట్టినవి, అంటే ఒక విత్తనం ద్వారా పుట్టినవి, అవి చెట్లు మొదలైనవి. తరువాత స్వేదజములు, ఇవి చెమట ద్వారా పుట్టినవి, పేలు వంటివి ఇంకొన్ని మొదలైనవి. అయితే ఇన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనుష్య జన్మ అనేది చాలా దుర్లభం. ఎంతో పుణ్యం చేస్తే తప్ప మనకి ఈ మనుష్య జన్మ లభించదు. అయితే ఆ భగవంతుడు సృష్టిలో స్త్రీ పురుషుల భావం అనేది చాలా ఆశ్చర్యకరం. అసలు ఎందుకు ఈ స్త్రీ పురుష విభాగం చేశాడు ఆ భగవంతుడు? స్త్రీ తినే ఆహారం పురుషుడు తినే ఆహారం ఒక్కటే. వాళ్ళకి అదే జీర్ణాశయం, పురుషుడికి అదే జీర్ణాశయం. స్త్రీలకు ఒకే గుండె, పురుషుడికి కూడా ఒకే గుండె ఉన్నప్పటికీ కేవలం ఒకే ఒక్క అవయవం ఒక్కటి భిన్నంగా పెట్టి మిగతా అన్ని అవయవాలు ఒకటైనప్పుడు, అన్ని ధర్మాలు ఒకటే అయినప్పుడు మరి ఎందుకు స్త్రీ పురుష విభాగం చేశారు ఆ భగవంతుడు? అసలు అసలు ఎందుకు చేయవలసి వచ్చింది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆ భగవంతుడు సృష్టి ప్రారంభంలో బ్రహ్మమానస పుత్రులను సృష్టించాడు. ఇక్కడ భగవంతుడు అంటే మనం ఆ చతుర్ముఖ బ్రహ్మగారిని అర్థం చేసుకోవాలి. అయితే ఆ చతుర్ముఖ బ్రహ్మగారు బ్రహ్మమానస పుత్రులను సృష్టించి వారిని ఇలా ఆదేశించారు: మీరు మీరు ఈ లోకాలలో బహువిధంగా విశేషంగా సంతానాన్ని పొందండి, దాని చేత సంతానం పెరుగుతుంది. అలా పెరిగితే నేను ఎక్కువ మందికి శరీరం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని అన్నారు. వాళ్ళు, తండ్రి, మాకు ఈ సృష్టి యందు ఆసక్తి లేదు, మాకు సంతానోత్పత్తి చేయుటకు ఆసక్తి లేదు, సంసారం నందు అనురక్తి లేదు. కాబట్టి మేము తపస్సు చేసి మళ్ళీ మేము మీలోనికి వచ్చేస్తాము అని తపస్సుకు వెళ్ళిపోయారు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారికి ఏం చేయాలో అర్థం కాక ఆ పరమశివుడిని ప్రార్థన చేశాడు. ఈశ్వర, సృష్టి కార్యం జరగట్లేదు, ఎవరికీ దాని యందు అనురక్తి లేదు. నేను మానసపుత్రులను సృజించినప్పటికీ వాళ్ళు వైరాగ్యంతో తపస్సుకు వెళ్ళి మళ్ళీ నాయందే చేరిపోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ఎవరు సంతానోత్పత్తి చెయ్యాలని కానీ సంసారంలో తరించాలని కానీ అనురక్తి లేదు. దీనికి మీరే పరిష్కారం చూపించాలని ఆ పరమశివుడిని అడిగారు. అప్పుడు ఆ పరమశివుడు బాగా ఆలోచించాడు. ఆలోచించి మొట్టమొదట తన శరీరాన్నే విభాగం చేశాడు. స్త్రీ పురుష అనే శరీరాలుగా తన శరీరాన్ని విభాగం చేసుకున్నాడు. అదే అర్ధనారీశ్వర స్వరూపం అని అంటారు. అసలు ఎందుకు స్త్రీ పురుషుల విభాగం చేశారు? కేవలం ఒక స్త్రీలు ఉంటే సరిపోదా, లేదా కేవలం ఒక పురుషులు ఉంటే సరిపోదా అనే డౌట్ వస్తుంది ఇప్పుడు మనకి. కానీ ఆ డౌట్ ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సంతానోత్పత్తి అనేది ఒక యజ్ఞం. ఆ యజ్ఞం చేసేటప్పుడు ప్రవృష్టమైన మనస్సుతో పరమ సంతోషంగా ఒకరికి ఒకరు ఆకర్షణ భావం ఏర్పడాలి. ఇలా సృష్టి యజ్ఞం చేస్తే తప్ప తేజోవంతమైన సంతాన ఉత్పత్తి కాదు. ఫ్రెండ్స్, ఇక్కడ కేవలం స్త్రీ పురుషుల కలయిక మాత్రమే కాదు, వీళ్ళిద్దరూ ఈ కార్యం చేసేటప్పుడు సంతోషంగా ప్రవృష్టమైన మనస్సుతో ఒకరికి ఒకరు ఆకర్షణ భావంతో ఈ యజ్ఞం చెయ్యకపోతే ఎవరికి నష్టం జరుగుతుందంటే పుట్టబోయే బిడ్డకి నష్టం జరుగుతుంది. అది ఎలా అంటే తేజోహీనుడై శరీరం ఉంటుంది కానీ మనస్సు మాత్రం తేజోవంతంగా ఉండదు. వాడు తరించడానికి అవకాశం ఉండదు. అందుకే ఆ సృష్టి అంత పవిత్రంగా కొనసాగడం కోసం అందము ఆకర్షణ అనే రెండు మాటలను ఆ భగవంతుడు సృజించాడు. అందాన్ని అంతా పట్టుకెళ్ళి పురుష శరీరంలో ఉంచాడు. ఆకర్షణం అంతటిని తీసుకువెళ్ళి స్త్రీ పురుషం స్త్రీ శరీరంలో ఉంచాడు. ఇది ఎందుకు అంటే ఒక గొప్ప యజ్ఞం నిర్వహించబడాలి. ఆ యజ్ఞం నందు ఆవిర్భవించినట్టి సమస్త ప్రాణికోటి తేజోవంతం కావాలి.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అది ఏంటి అంటే, ఆ భగవంతుడు అందం అనేది పురుష శరీరానికి ఇచ్చారు, ఆకర్షణాన్ని స్త్రీ శరీరానికి ఇచ్చారు. ఈ ప్రక్రియ కేవలం మనుష్యులకు మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉన్న జీవకోటికి అంతటికీ ఇలానే ఇచ్చారు. ఇలా ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ముందే చెప్పి ఉన్నాను, దీనిని మనం ప్రౌరుష్టమైన మనస్సుతో అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఒకరికి ఒకరి పట్ల ఆకర్షణతో ధార్మికమైన మనస్సుతో సృష్టి యజ్ఞం చేస్తేనే తేజోవంతమైన సంతానం పుడుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్త్రీ పురుషుల్లో స్త్రీ వైషిస్ట్యత తెలుసుకుందాం. వేదంలో పురుషుడికి పెట్టినంత నియమాలు స్త్రీకి పెట్టలేదు. అందులో కొన్ని మనం తెలుసుకుందాం. ఆ సూర్యనారాయణుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వాలి, సూర్యోపాసన చెయ్యాలి. ఇది కేవలం పురుషులు మాత్రమే, స్త్రీలు చెయ్యకూడదు. ఫ్రెండ్స్, ఇక్కడ మనందరికీ ఒక డౌట్ వస్తుంది. ఏంటంటే, ఆ భగవంతుడు పురుషులకు మాత్రమే సూర్యోపాసన చేయడానికి అవకాశం ఇచ్చాడు, స్త్రీలకు ఇవ్వలేదు. ఆ భగవంతుడు స్త్రీలపై పక్షపాతం చూపించారు అని అనుకుందాం. కానీ అది తప్పు ఫ్రెండ్స్. ఆ భగవంతుడు ఎందుకు స్త్రీలను సూర్యోపాసన చేయవద్దని చెప్పాడో, అలాగే స్త్రీకి నువ్వు యజ్ఞం చేయు అని కానీ, లేదా సంధ్యావందనం చెయ్యమని కానీ, నెక్స్ట్ గాయత్రి జపం చెయ్యమని కానీ చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక కుటుంబం ఉంది, అందులో ఒక స్త్రీకి పురుషుడికి తేడా తెలుసుకుందాం. ఆ కుటుంబంలో ముందుగా స్త్రీ తెల్లవారుజామున నాలుగు లేదా ఐదు గంటలకు లేస్తుంది. లేచి వాకిలంతా క్లీన్ చేసి స్నానం చేసి భర్త స్నానం గురించి నీళ్లు సిద్ధం చేస్తుంది. తరువాత భర్తకు లేపి స్నానానికి పంపిస్తుంది. అంతలో ఆయన పూజ చేయడం కోసం ఆ పూజా మందిరం అంతా క్లీన్ చేసి బయటకు వెళ్ళి పువ్వులు తెచ్చి ఇల్లు మొత్తం క్లీన్ చేసి తుడుస్తుంది. తరువాత భర్త పూజ చేయడం కోసం పూజా గదిని సిద్ధం చేస్తుంది. తరువాత పిల్లల్ని లేపి వాళ్ళకి కాలకృత్యాలు చేయించి స్నానం చేయించి వాళ్ళకి కూడా మీరు వెళ్ళి నాన్న దగ్గర పూజకు కూర్చోండి అని చెప్పి, తరువాత భర్త పూజ పూర్తయ్యేసరికి మంచి కాఫీ ఇచ్చి తన పిల్లలకి పాలల్లో హార్లిక్స్ బూస్ట్ కలిపి పెట్టి, తరువాత వాళ్ళ కోసం టిఫిన్ రెడీ చేసి, తరువాత తన భర్త ఆఫీసులో తన పిల్లలు స్కూల్లో మధ్యాహ్న భోజనం రెడీ చేసి, తరువాత తన పిల్లలకి స్కూల్కి రెడీ చేసి, ఒకడికి బట్టలు వేస్తుంటే ఇంకొకడు అటు వెళ్ళిపోతాడు. వీడికి నువ్వు షూ వేసుకుని అని చెప్పి వాడికి తీసుకొని రావడానికి వెళ్ళిపోతుంది. ఇంతలో వీడు ఈ షూ వేసుకోకుండా ఇటువైపు వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఇద్దరికీ తెచ్చి చిన్న దెబ్బలు కొట్టి ఇద్దరికీ రెడీ చేసి తాను ఒక కాఫీ కూడా తాగకుండా ఇంతలో వాళ్ళందరికీ టిఫిన్ పెట్టి ఈ ఇద్దరు పిల్లలకి దగ్గర కూర్చొని వాళ్ళకి తినబెట్టి, తరువాత వాళ్ళు తిన్న తర్వాత తన భర్త ఆఫీసుకు పంపి తన పిల్లలకి షూ వేసి ఆ పిల్లలకి వేసుకొని బ్యాగ్స్ పట్టుకొని వాళ్ళిద్దరికీ బస్సు ఎక్కించి, తరువాత తన అత్తామామలను తల్లిదండ్రులుగా భావిస్తూ వాళ్ళు చాలా వృద్ధాప్యంలో ఉండగా తన మామగారి చేతిని తన భుజంపై వేసుకొని పట్టుకొని వెళ్ళి కాలకృత్యాలు చేయించి స్నానం చేయించి కూర్చోపెట్టి, ఇంతలో తన అత్తగారిని మళ్ళీ అలానే తెచ్చి కాలకృత్యాలు చేయించి కూర్చోబెట్టి తాను టిఫిన్ కూడా చేయకుండా తన అత్తమామలను పెట్టి వాళ్ళు తిన్న తర్వాత అప్పుడు తాను తిని తరువాత అందరూ తిన్న ప్లేట్లు అలాగే వండిన ఆ పాత్రలు చక్కగా కడుగుతుంది. అసలు ఇలా ఏ పురుషుడు చేయగలరు చెప్పండి ఫ్రెండ్స్? ఈ స్త్రీ యొక్క పడిన ఓపిక, స్త్రీకి ఉండే సహనం అసలు ఏ పురుషుడికి ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. అయితే ఇంతటితో స్త్రీ యొక్క వైశిష్ట్యంలో పార్ట్ వన్ పూర్తయిపోయింది. తర్వాత పార్ట్ టూ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోస్ చూసి సాక్షాత్ ఆదిపరాశక్తి స్వరూపమైన స్త్రీ యొక్క గొప్పతనం తెలుసుకోండి. జై శ్రీరామ్.